రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం ముగించుకొని రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టిన కొన్ని గంటల వ్యవధిలోనే కూటమి ప్రభుత్వానికి మన రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో భారీ షాక్ తగిలింది. ఎందుకంటే ఒక సంవత్సరం తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు మొత్తం రోడ్ల మీదకి వచ్చి ప్రతి ఒక్క నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నా బాగా ఆలోచించుకోండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చినాక సంవత్సర కాలం వృధా చేసి మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చిన పాపని పోల. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని 175 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు మొత్తం ప్రశ్నిస్తున్నారు. మోసపూరిత హామీలు ఇచ్చి ఇంకా ఎన్ని రోజులు నువ్వు ప్రజల్ని మోసం చేస్తావు? ఈరోజు మన రాష్ట్రంలో జూన్ 4వ తారీఖున వెన్నుపోటు రోజుగా మేమందరం ప్రకటిస్తున్నామని చెప్పి సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పెద్దలు, ఎమ్మెల్యేలు మొత్తం స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో నినాదాలు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కానీ చూసుకుంటే ఇదే రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రతి ఒక్క నియోజకవర్గంలో డీజేతో, డప్పు చప్పుళ్ళతో రాష్ట్రం మొత్తం ఒక పండగ వాతావరణం నెలకొనింది ఆ రోజు. కానీ ఈరోజు నిరసన సెగ తగిలింది. బాగా ఆలోచించండి. గత లాస్ట్ ఇయరు ఎంతో సంతోషంగా పండగ చేసుకున్న రోజు, కానీ ఈరోజు ఒక వెన్నుపోటు రోజుగా ప్రకటించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం కూడా కనీసం ఇకనైనా మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి పూర్తి స్థాయిలో దృష్టి పెడితే బాగుంటుందని మన ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం రోడ్డు మీదకి వచ్చి వైఎస్ఆర్సీపీ నేతలు మొత్తం ధర్నా చేస్తున్నారంటే అది కూటమి ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు. బాగా ఆలోచించుకోండి. అది ఎందుకంటే కూటమి ప్రభుత్వం అనుకుంటుంది ఏదో హామీలు ఇచ్చాం, అధికారంలోకి వచ్చాం, గెలిచాం, అయిపోయింది, ఎవడు పట్టించుకోడు, ఎవడు అడగడు, ఎవడైనా వచ్చి అడిగితే మటుకి వాడు అమాంతం సొక్కా పట్టుకుని లాక్కెళ్ళి బొక్కలో వేస్తాం అని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ కూటమి ప్రభుత్వానికి అర్థం కావట్లా. రాష్ట్రం మొత్తం కూటమి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చేసింది. ఈ వ్యతిరేకత రావడం వల్ల ఈరోజు 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడించడం జరిగింది. బాగా ఆలోచించుకోండి. గత ప్రభుత్వ 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఏ పథకాలు అయితే ఇచ్చాడో ఏదైతే మన ఇంటికి వచ్చి మన చేతిలో నేరుగా ఆ పథకం అమలు జరిగిందో వాటన్నిటిని కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో తొలగించడం జరిగింది. అలాంటప్పుడు కూటమి ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తుందో ఒకసారి ఆలోచించాలని మనవిగా చేస్తున్నా. ఒక ముందుగా ఈ కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం కంప్లీట్ చేసుకుని రెండో సంవత్సరంలో వచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వానికి మన ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. కానీ అనుకోవచ్చు, ఈ కూటమి ప్రభుత్వానికి అభినందనలు చెప్పాడు కదా, కూటమి ప్రభుత్వానికి మద్దతుగా సానుకూలంగా మాట్లాడతాడు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అవన్నీ జరగని పని. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. రేపు 29లో జగన్ గారు అధికారంలోకి వచ్చినాకైనా మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే మేము ఇలాగే స్పందిస్తాం, ఇలాగే మా వంతు గలం ఇప్పుతాం. ఎట్టి పరిస్థితుల్లో మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు మేము ప్రజల పక్కే మాట్లాడతాం. బాగా ఆలోచించండి. ఎందుకంటే మేము ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చెప్పా, ఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉన్నా మాకు సంబంధం లేదు, కానీ మీరు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మేము ఖచ్చితంగా మాట్లాడతామని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. చాలామంది అన్నారు, కూటమి ప్రభుత్వాన్ని మీరు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఎందుకు అడగట్లేదు, ఎందుకు మౌనంగా ఉంటున్నారని చాలామంది అడిగారు. వాళ్ళందరికీ కూడా చెప్పా, కూటమి ప్రభుత్వం 1 ఇయర్ కాలంలో మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే స్వయంగా మేమందరం ప్రశ్నిస్తామని చెప్పి ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు కూడా కూటమి ప్రభుత్వాన్ని మేము స్ట్రైట్గా అడుగుతున్నాం, మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మొదటి సంవత్సరంలోనే ఎంతో వ్యతిరేకత ఉన్న ప్రభుత్వానికి ఈసారి ఓడిపోవడం పెద్ద సమస్య కాదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరి మీద చాలా వ్యతిరేకత ఉన్నారు ప్రజలు. బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటు లేక, కొంతమంది ఎమ్మెల్యేలు ఈ రోజు కాదు రేపు చేస్తాం ఆ పని పక్కన పెట్టేయడం, లేదు మేము ఫోన్ చేస్తాం ఆ రోజు రా నీ పని చేస్తామని రకరకాలుగా చెప్పడం, ఇవన్నీ చూసుకుంటే కార్యకర్తలు పూర్తిగా నిరాశ చెందున్నారు. అలాంటి కార్యకర్తలు నిరాశ చెందున్న సమయంలో మీరు ఈరోజు హామీలు నెరవేర్చకపోతే పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అది పతనానికి మూల కారణం అవుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తెలుసు, మాకు తెలుసు, ఏంది అనేక రకాలుగా ఇబ్బందులు ఉంది కూటమి ప్రభుత్వాన్ని మాకు తెలుసు.
తెలిసినా సరే మీరు హామీలు ఇచ్చే ముందు మీకు తెలుసు బడ్జెట్ ఎంత ఉంది, మనం ఏ పథకం అయితే అమలు చేయగలం, ఏ పథకం అమలు చేయలేం, ఏ పథకానికి ఎంత డబ్బులు కేటాయించాలనేది కూడా మీ అందరికీ తెలుసు. మీరు ఆ రోజు సంపద సృష్టిస్తాం, ప్రతి పేదవాడిని కోటేశ్వరం చేస్తాం అని స్వయంగా మీరు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు సంపద సృష్టించలేకపోతున్నారు, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ చూపిస్తున్నారు. కానీ పేదవాడు ఎక్కడ కోటేశ్వర కాల, ప్రతి పేదవాడు ఈరోజు కూడా రోడ్డు మీద కంకర మోసుకుంటూ, పెయింట్ పని చేసుకుంటూ, మేస్త్రి పని చేసుకుంటూ, ఏదో రకరకాల కూలినాల పనులు చేసుకుని రోడ్ల మీద ఎండలు అల్లాడిపోతున్నారు. అయినా సరే మీరు చెప్పింది ఏంది, పేదవాడిని కోటేశ్వరం చేస్తున్నారు, చేయలేకపోయారు, ఫెయిల్ అయిపోయారు, మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయారు. కానీ నా లైఫ్లో నేను జీవితంలో ఫస్ట్ టైం చూస్తున్నా, మన రాష్ట్రంలోనే చూస్తున్నా మొదటిసారి. ఎందుకంటే మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు మొత్తం రోడ్ల మీదకి వచ్చి వెన్నుపోటు డే ప్రకటించి ధర్నాలు చేయడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. బహుశా ఏ రాష్ట్రంలో సరే మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఆ ప్రభుత్వం 100% నిరంతరం కష్టపడి పనిచేస్తుంటుంది. కానీ మన రాష్ట్రంలో మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి సంవత్సరం పట్టింది. సంవత్సరంలో కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఏ రాష్ట్రంలో కూడా ప్రతిపక్ష నాయకులు, నేతలు, కార్యకర్తలు రోడ్ల మీద వచ్చి ధర్నాలైన దీక్షలను చేయరు, మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలను నెరవేర్చండి. కానీ అలాంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. మన రాష్ట్రంలో జరుగుతుంది, జరిగింది కూడా ఇప్పుడు. అయినా సరే కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా ప్రతిపక్ష నేతలకు ఆ అవకాశం మీరు కల్పించకూడదని, మీరు ఎట్టి పరిస్థితిలో పూర్తి స్థాయిలో ఈ వెనకబడిన మొదటి సంవత్సరం కూడా హామీలు రెండో సంవత్సరంలో విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు చెప్పొచ్చు రకరకాల కారణాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, మేము నెరవేర్చలేము, ఇవ్వలేకపోతున్నాం, మొదటి సంవత్సరం వదిలేయండి అని ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈ ప్రతిపక్ష నేతలు కూడా ఓహో ప్రాబ్లం ఉంది కదా అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీరు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వకుండా మీరు మౌనంగా వ్యవహరిస్తూ ఉంటే అది రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలకి, మంత్రులందరికీ చాలా పెద్ద దెబ్బ పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక దెబ్బ పడిపోయింది. ఎందుకు తెలుసు అంటే కార్యకర్తలు అనే వాళ్ళు ఈరోజు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఏ ఒక్కరిని బలవంత పెట్టకపోయినా సరే వాళ్ళందరూ ఇష్టపూర్వకంగా వచ్చి ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది ప్రతి ఒక్క నియోజకవర్గంలో. అంటే ఒకసారి ఆలోచించుకోండి, ఎంతమంది మన మీద వ్యతిరేకత ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది అయితే వ్యతిరేకత వచ్చారో ధర్నాలకి, దీక్షలకి, అంతమంది ఓట్లు రేపు వైసీపీ పార్టీకి పడతాయి. అలాంటి అవకాశాన్ని కూటమి ప్రభుత్వం చేతులారా ప్రతిపక్షానికి అవకాశం అందిస్తుంది. సో ఈ సీఎం పదవి మీరు సీఎం కుర్చీలో కూర్చోడానికి 5 సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ కష్టం మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి పరిస్థితులు రాకుండా కూటమి ప్రభుత్వం శరవేగంగా మేనిఫెస్టో ఇచ్చిన హామీల మీద పూర్తిగా దృష్టి పెట్టి పేదలకు రావాల్సిన సంక్షేమ పథకాలు ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను అప్పుడు చెప్పా, ఇప్పుడు చెబుతున్నా, రేపు చెబుతా, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మనం ఇట్లాగే ప్రశ్నిస్తాం. మనం ప్రజల పక్కే ఉంటుంది మన ఛానల్. ఓకేనా? ఈ వీడియో ఎవరికన్నా ఇబ్బంది అనిపిస్తే వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నా, క్షమించండి. Thank you.